ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానం పరిధిలో ట్రాఫిక్ సమస్య నియంత్రణ చర్యలపై ఆలయ చైర్మన్ రెడ్డి వారి చక్రపాణి రెడ్డి, ఈవో పెద్దిరాజు అధ్యక్షతన పోలీసులు, దేవస్థానం అధికారులు, సిబ్బంది సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ E O D Peddiraju, Atmakur D S P Srinivasulu పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆలయ చైర్మన్ మాట్లాడుతూ క్షేత్రానికి సెలవులు, పర్వదిన రోజులలో అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారని, ఈ నేపథ్యంలో క్షేత్ర పరిధిలో ట్రాఫిక్ సమస్య నెలకొంటుందని, ట్రాఫిక్ నియంత్రణకై క్షేత్ర పరిధిలో మరికొన్ని వాహన పార్కింగ్ ప్రదేశాలు, రూట్ డైవర్షన్స్, సూచిక బోర్డులు, పబ్లిక్ అవుటో పోస్టులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ క్షేత్ర పరిధిలో ట్రాఫిక్ నియంత్రించేందుకు సరియైన ప్రణాళికను రూపొందించి అమలు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా వాహనాలు బ్రేక్ డౌన్ అయినప్పుడు వాటిని తొలగించేందుకు క్రెయిన్లను ఏర్పాటు చేసుకోవాలని, దేవస్థానం ప్రైవేటు సెక్యూరిటీని కూడా పెంచాలని, అదనంగా మరో యాభై మంది హోంగార్డులను నియమించుకోవాలని ఆలయ ఈవో పెద్దిరాజుకు అధికారులకు డీఎస్పీ సూచించారు.
ఇప్పుడు నిన్న మొన్న వార్తలు వచ్చింది, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. అది ట్రాఫిక్ జామ్ కాదు, అది అది శ్రీశైలంలో జామ్ కాదు. అది రోడ్డు దోర్నాల నుంచి కానీ హైదరాబాద్ నుంచి వల్ల అక్కడ జామ్ కావడం వల్ల అదిందే కానీ ఇది టెంపుల్ దీంట్లో టెంపుల్ అడ్మినిస్ట్రేషన్లో జామ్ అయిపోయిందని కొందరు అపోహపడుతున్నారు. అది కరెక్ట్ అది కరెక్ట్ కాదు. భక్తులకి కావాల్సిన దానికి ఇప్పుడు ఎప్పుడైతే మీ టోల్ మధ్యలో కూడా గేట్లు కూడా అరేంజ్ చేశాము, ఎందుకంటే అక్కడ వచ్చి వెహికల్ పార్క్ చేస్తామని చెప్పేసి దానివల్ల కొంత ఇబ్బంది జరుగుతుంది. దానికి సంబంధించి బస్సులను కూడా ఏర్పాటు చేసి భక్తులను దగ్గరగా దేవాలయానికి దగ్గరగా తీసుకొచ్చి చేసడానికి చేస్తున్నాం. అంతేకాకుండా కొంచెం ఏజ్డ్ ఉండేవాళ్ళు, తర్వాత వచ్చి చిన్నపిల్లలు తల్లి ఉండేవాళ్ళు.
భక్తులు ఎక్కువగా ఎక్కువ వస్తారనేది చూసుకొని వీకెండ్స్లో, ఫెస్టివల్ డేస్లో మేము ఉన్న ఫోర్స్ నార్మల్ ఫోర్స్ కాకుండా అడిషనల్గా ఫోర్స్ పెట్టి ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తున్నాం. అలాగే ట్రాఫిక్లో కూడా పార్కింగ్ ప్లేస్లో, ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్లో అన్ని వెహికల్స్ వెళ్ళేటట్టు చూసి పార్కింగ్ ప్లేస్లో ఉండే ఉంటే పబ్లిక్ ఫ్రీగా తిరుగుతారు. కొన్ని పార్కింగ్ ప్లేస్లు కూడా ఇంప్రూవ్ చేశారు. సో ఖచ్చితంగా ప్రతి వాళ్ళు ఆ పార్కింగ్ ప్లేస్లో పెట్టుకొని వాళ్ళకున్న ఆధారం చూపిస్తే ఖచ్చితంగా మేము సత్రాలకు పంపిస్తాం. కొన్ని మామూలు రోజుల్లో ఎలవ్ చేస్తాం, కొన్ని ఎక్కువగా ఉన్నప్పుడు టోల్ గేట్ కూడా క్లోజ్ చేసి ఈవో గారి పర్మిషన్ టోల్ గేట్ కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు టోల్ గేట్ కూడా ఫ్రీ చేస్తున్నాం. అక్కడ కూడా లక్ష్మి సాక్షి గణపతి దగ్గర కూడా మేము ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఫారెస్ట్ ఇది ఉంటే పార్కింగ్ కూడా క్లోజ్ చేసేసి ఎలా ఎలా చేయకుండా పంపించేస్తున్నాం. అలాగే అటకేశ్వరం దగ్గర కూడా అక్కడ వెహికల్స్ ఆగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ముందు ముందు కూడా ఈ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా కూడా మేము పబ్లిక్ని రిక్వెస్ట్ చేసి ఈ ఏదైతే అప్పు ఉందో రామయ్య టర్నింగు, దాసరి అన్నదాన సత్రం దగ్గర కూడా వెహికల్ ఒకే వే వే వేలో రా ఈవో గారితో డిస్కస్ చేసి ప్రతి వెహికల్ కూడా రింగ్ రోడ్ నుంచి మనకి ఏదైతే ఒక ఒక వేలోనే అవుట్ అవుట్ సైడ్ ఇవ్వాలని మేము ప్లాన్ చేసు డిస్కస్ ఆలోచన ఉంది. ఎందుకంటే మనకి బస్ స్టాండ్ వైపు నుంచి వస్తే అది బాగా అప్పు ఉంది, దానివలన వెహికల్స్ ఆగిపోయి హీట్ ఎక్కి ఆగిపోతుంది, దానివలన కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఫ్యూచర్లో రేపు రాబోయే ఉగాదికి కానీ ఆ టైంలో ఖచ్చితంగా వెహికల్ అన్నీ కూడా ఒకే రూట్.
ఒక మెకానిక్ షెడ్ ఇది ఒక ఏర్పాటు చేసుకోవడం, రికవరీ వ్యాన్ ఒకటి, క్రేన్ ఒకటి, తర్వాత అంబులెన్స్ కూడా మొన్న ఫారెస్ట్ వాళ్ళతో కూడా మీటింగ్లో కూడా చెప్పున్నాము. ఎమర్జెన్సీ అయినప్పుడు తర్వాత నా డోర్నాల్ దగ్గర నైట్ నైన్ అయితే క్లోజ్ చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న ఇవి ఏమన్నా ఉన్నా కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. భద్రతాపరమైనటువంటి ఇన్స్ట్రక్షన్ సూచనలు అవి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత నా మొన్న ఈ ఫైర్ సేఫ్టీ గురించి కూడా మొన్న వాళ్ళకి ఒక ట్రైనింగ్ క్లాస్ కూడా కండక్ట్ చేస్తున్నాము మన లాస్ట్ మంత్.
వచ్చి ఇరికించుకుని ఇంటర్వ్యూ ఇమ్మంటారు చెప్పండి. రెడీ.
Shri Vengamamba ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.